హాయ్ అండి, welcome back to my channel. నేను మీ నారాయణని. నేనైతే ఈరోజు ఇంట్లో పన్నీర్ దమ్ బిర్యానీ, పన్నీర్ జీడిపప్పు కర్రీ అయితే చేశాను. చాలా బాగా వచ్చిందండి. నేను ఎలా చేశానో ఒకసారి మీరు చూసేయండి. లోటాతో 2 లోటాలు నేను బియ్యం అయితే తీసుకున్నాను. ముందు ఈ బియ్యాన్ని కడిగేసుకొని పక్కన పెడదాం, ఒక అరగంట నాననివ్వాలి. ఆనియన్స్ అలా వేపుకొని పక్కన పెట్టుకున్నాను. ముందు పన్నీర్ ముక్కని ఇలాగ కట్ చేసేసుకోవాలి. కట్ చేసుకొని దీనికి మసాలా పట్టిద్దాం. ఒక గిన్నెలో వేసుకోవాలి. 2 స్పూన్స్ ఏమో పెరిగేసుకున్నా. కొంచెం పసుపు, 3 స్పూన్స్ కారం, సరిపడా ఉప్పు, కరివేపాకు చిన్న చిన్నగా కొంచెం కట్ చేసుకున్నది, ఒక హాఫ్ నిమ్మకాయ ముక్క ఇలా పిండేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోవాలి మనం. ఇప్పుడు 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక ఒకసారి మళ్ళీ మొత్తం ఇలా కలిపేసుకొని దీన్ని ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకుందాం. రైస్ ఉడకపెట్టుకోవడానికి ముందైతే ఈ బౌల్ అయితే పెట్టుకున్నాను. దీంట్లో ఇప్పుడు కొంచెం ఆయిల్ వేస్తున్నాను. 2 స్పూన్స్ ఆయిల్ వేసా. తర్వాత పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. ఇవి బాగా వేగినాక బిర్యానీ మసాలా దినుసులు ఉంటాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి అన్నీ. సాజీరా, చెక్క, లవంగాలు, ఆకు, జీలకర్ర, యాలకులు, మరాఠీ మొగ్గ, ఆకు ఇవన్నీ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి వేగిపోయినాక వాటర్ పోసుకోవాలి మనం రైస్కి ఉడకబెట్టుకోవడానికి. నేను వాటర్ పోసుకుంటున్నాను. ఓ 2 లీటర్ వాటర్ పోసుకుంటున్నాను. రైస్ మనకి బాగా ఉడకాలి కదా. నీళ్ళు పోసినాక కొంచెం తగినంత ఉప్పు కూడా వేసేసుకోండి. వేసుకున్నాక ఇవి కొంచెం మరిగించి మూత పెట్టేసుకొని కొంతసేపు మరగనిద్దాం. కానీ ఇంకో పొయ్యిలోనే ఇలాంటి బాండి అయితే ఒకటి పెట్టుకోండి బిర్యానీ వండటానికి. దీంట్లో ఇప్పుడు ఒక 1 స్పూన్ ఆయిల్, 1 స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నేను వేసుకుంటున్నాను. ఆయిల్ నెయ్యి వేసుకున్నాను. ఓ 3 పచ్చిమిరకాయలు కూడా వేసుకుంటున్నాను. వేసేసి బాగా వేపుకోవాలి. ఓ 3 టమాటాలు అయితే ఇలాగ మిక్సీ పట్టుకున్నాను, ఇది కూడా దీంట్లో వేసేస్తున్నాను. అల్లం పేస్ట్ కూడా 1 స్పూన్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ అలా మరిగిపోయినాయి కదా, మనం బాస్మతి రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యం దీంట్లో వేసేసేయాలి.
ఇలా వాటర్ ఏం లేకోకుండా వేసేస్తే దీంట్లో ఆ వాటర్తో మగ్గిపోతాయి. ఇప్పుడు అది టమాటా ఉన్న అది బాగా మగ్గిపోయింది చూసారా, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు ఈ పన్నీర్ మిశ్రమం అనేది దీంట్లో వేసేసుకోవాలి. ఇలా ఒకసారి వేసేసుకొని మొత్తం ఇలాగా బాగా కలిపేసుకోవాలి. 2 నిమిషాలు ఆయిల్లో బాగా మగ్గనివ్వాలి. అలాగా ఇలా మగ్గినాక ఓ స్పూన్ ధనియాల పొడి, ఓ స్పూన్ జీలకర్ర, కొంచెం గరం మసాలా దీంట్లో వేసేసుకోవాలి. వేసుకున్నాక ఇలా బాగా కలిపేసుకోవాలి. కొత్తిమీర కూడా కొంచెం, పుదీనా కూడా కొంచెం వేసుకున్నాను. వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు వేపుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుంటున్నాను. అండి రైస్ కూడా మనకి ఉడికిపోయింది, 90% వరకు ఉడికిపోయింది చాలు ఇలాగా. ఇప్పుడు ఈ రైస్ని ఇలాగ మనం దాని మీద ఇలా లేయర్గా ఇలాగ వేసేసుకోవడమే. అలాగ వేసేసుకోవాలి రైస్ మొత్తం. రైస్ ఇలా వేసేసుకున్నాను. దీనిపైన కొంచెం కొత్తిమీర, పుదీనా, మనం వేపుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా అవి కూడా వేసేసుకొని కొంచెం బిర్యానీ మసాలా, జీడిపప్పు ఇలా వేసేసి పైన కొంచెం ఫుడ్ కలర్ అండి, ఇది మనకి కలర్ ఆప్షన్ కోసం వేసుకుంటున్నాము, వద్దంటే వేసుకోవసరం లేదు. ఇలా అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసి ఒక పావు గంట సిమ్లో పెట్టేసి మగ్గనిద్దాం. ఎందుకంటే ఆల్రెడీ రైస్ మగ్గిపోయింది, మన కింద ఉన్న పన్నీర్ కూడా మనకి మగ్గిపోయింది కాబట్టి ఒక 50 మినిట్స్ అలా సిమ్లో పెట్టేసి మగ్గిస్తే చాలు, మనకి బిర్యానీ రెడీ అయిపోయిద్దండి. ఇదిగోండి బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూసారా, రైస్ కూడా బాగా మనకి కుక్ అయిపోయింది, చాలా బాగా వచ్చిందండి. టేస్ట్ కూడా చాలా బాగుంది.
పన్నీర్ దమ్ బిర్యానీ, పన్నీర్ జీడిపప్పు కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you అండి. బాయ్.